Praise Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభునామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ కూడా సంతోషంగా, ఆనందంగా ఉంటూ దేవుని యొక్క దీవెనలు పొందుకుంటున్నారని ప్రభు నేను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ఈ దినాన్ని కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము 45వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 3వ వచనాన్ని మనము చదువుకుందాం. రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను. రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను. రహస్య స్థలములలో ఎవ్వరికి కనపడినటువంటి ప్రదేశాల్లో, ఎవ్వరూ చూడలేనటువంటి ప్రదేశాల్లో దాచబడి ఉంచబడినటువంటి దీవెన, ఆశీర్వాదము అది నీ కొరకే దేవుడు దాచి ఉంచినటువంటి ఆశీర్వాదము. మరుగైనటువంటి స్థలాన్ని దేవుడు చూచి అది ఎవ్వరికి కనపడకుండా నీ కొరకే సిద్ధపరిచి ఉంచినటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఆ దీవెన చేత నిన్ను దీవించబోతూ ఉన్నాడు. ఆ ఆశీర్వాదంతో నిన్ను నడిపించబోతూ ఉన్నాడు. అది ఎవ్వరికి కనపడినటువంటి ప్రదేశంలో దేవుడు ఉంచి నీ కొరకే దాన్ని సిద్ధపరిచినటువంటి దేవుడు. అటువంటి గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదము, గొప్ప మేలు దేవుని దగ్గర నుంచి మనం పొందుకోవడానికి దేవుణ్ణి మనము నిత్యము కూడా స్తుతిస్తూ ఆరాధిస్తూ దేవుని మహిమపరిచినప్పుడు దేవుడు మన కొరకు ఆ దాచి ఉంచినటువంటి ఆ గొప్ప ధనమును, ఆ గొప్ప ఐశ్వర్యమును, ఆ గొప్ప దీవెనను, శాంతి, సమాధానము, నెమ్మది సమస్తము కూడా ప్రభు దగ్గర నుంచి మనం పొందుకోగలము. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము ఈ దినాన్ని ప్రతి ఒక్కరికి కూడా దేవుడు అనుగ్రహించి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రులైనటువంటి మా గొప్ప తండ్రి నాయన, మీకు వందనాలు. మా కొరకు మీరు దాచి ఉంచినటువంటి మేలులను మాకు అనుగ్రహించేటువంటి దేవుడు ప్రభువా, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం.
ఇదిగో నాయన, ఇక సమయంలో అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలను మీరు స్వస్థపరచండి. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం ఇచ్చి మీరు సాక్షులుగా మీరు నిలబెట్టుకోమని వేడుకొంచున్నాం. సేవకులందరినీ మీరు కాపాడండి, మీరే నడిపించమని వేడుకొంచున్నాం. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించమని వేడుకొంచున్నాం. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి. నడిపిస్తున్నటువంటి బిడ్డలకు మీ యొక్క జ్ఞానమును అనుగ్రహించి నడిపించమని వేడుకొంచున్నాం. ప్రపంచాన్ని మీరు కాచి కాపాడి మీరు నడిపించండి. ప్రతి చోట శాంతి సమాధానము మీరు నెలకొల్పమని, మీరే నడిపించమని, ఈ దిన దీవెనల ఆశీర్వాదాలు మెండుగా ప్రతి ఒక్కరికి మీరు దయచేసి నడిపించమని యేసు నామమున వేడుకొనుచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మమ్మల్ని అందరినీ దీవించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.